ఇది చిలకలూరిపేట సాలేమన్న గారి మేనల్లుడు గారి మందిరం. 6 సంవత్సరాల కిందట స్థాపించారు. కొండవీడు అనే ప్రాంతంలో 500 మంది విశ్వాసులు ప్రసవ వేదంతో కని సంరక్షించి పోషించి అపోస్తుల కార్యాల్లో పౌలు గారి కోసం ఆలకిస్తుంటే పుట్టి గ్రుడ్డివాడు భిక్షాటన చేసుకొని ఏమొస్తుందని చూస్తే నిలవబడ్డాడు. దేవాలయంలోకి వెళ్ళాడు, మరెందరినో తీసుకొచ్చాడు. అంగవైకల్యం ఉన్న గుడ్డివాడు అంతమందిని తీసుకొస్తే ఏ అంగవైకల్యం లేకుండా 24 సంవత్సరాలు గడిపేశాం. దైవజనుణ్ణి వెంబడించాడు కనుక, పేతురు యోహాన్ని వెంబడించాడు కనుక పుట్టుగ్రుడ్డివాడు అంగవైకల్యం ఉన్నా సరే చేయగలిగాడు దేవుని సేవ, దేవుని పరిచర్య. ఏ అంగవైకల్యం లేకుండా 24 సంవత్సరాలు గడిపేశాను. మరి దానికి కారణం మాకు బాప్తీజాలు ఇచ్చిన పాస్టర్ గారని అనలేము, మా పిల్లలకు బాప్తీజాలు ఇచ్చిన పాస్టర్ గారు అని అనలేము, బిషప్లు రెవరెండ్లు అనలేము. అంతే, దీనికి ఇంకేం జవాబు, కాలమే జవాబు చెప్పాలి. ఇక్కడ ఈ అశోక్ పాస్టర్ గారు అసిస్టెంట్ పాస్టర్ గారిలో ఒక ఆయన చక్కగా అన్నారు, అదేటండి మీరే సాలేమన్న గారుగా అవ్వాలి కానీ ఆయనే వచ్చి వైజాగ్లో పరిచర్య చెయ్యాలనుకోవడం ఏంటండి, మీరే వచ్చి పరిచర్య చెయ్యాలి కదా ఇక్కడికి వచ్చి, అదే వైజాగ్ వచ్చి వైజాగ్లో మీరే సాలేమన్న గారు అవ్వాలి కదా అన్నారు. చెప్పుతో కొట్టినట్టు అనిపించింది నాకు దవడ మీద ఆ మాట. అలాగే నిన్న కూడా చీరాల దగ్గర స్వర్ణ అనే గ్రామంలో 10 ఏళ్లగా వెంబడిస్తుంటే ఆయన 4వ చర్చ్ అంట అక్కడ ఓపెనింగ్ అయితే అక్కడ చివరి మాటలుగా పోలీసులు కూడా నలుగురు వచ్చారు. చివరి మాటగా నా వంతు పాతాళం తప్పించుకోవడానికి మీకు కావాల్సిన అన్ని కోణాల్లో ఆయా సమయాల్లో అన్ని గ్రంథాలలో తీసి మీకు నా వంతు నేను చెప్పాను పిలిచిన దేవుడి కోసం. మరి మీరేం చేయాలనుకుంటున్నారు, మీరేం చేస్తారు, మీ ఇష్టం అని కొండ బదలగొట్టినట్టుగా నిర్మోహమాటంగా చెప్పేశారు. కనుక నిర్మోహమాటంగా చెప్పేశారు కొండ బదలగొట్టినట్టు. నా పని నేను చేశాను, మీ పని మీరు చేయండి అని చెప్పి అన్నప్పుడు ఆ మాట కూడా ఇక నుంచి అయినా సరే మీరు ఆ మాటకు కూడా నాకు అదే అనిపించింది. దవడ మీద కొట్టినట్టు, చెప్పుతో కొట్టినట్టు అనిపించింది. ఎంతకాలం మరుగుజ్జోల్లాగా ఉండిపోతాం, ఎంతకాలం తెలివి తక్కువ వాళ్ళలాగా, అమాయకుల్లాగా, పసిపిల్లల్లాగా, చిన్నపిల్లల్లాగా ఉండిపోతాం అనిపించింది. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రతి గ్రామంలో సాలేమన్నే కాదు, నాకన్నా గొప్పోళ్ళుగా మీరు మారాలా. నేను చెప్తే మీరు ఆనందించడం కాదు, మీరు చెప్తే ఇంకొకరు ఆనందించే విధంగా మీరందరూ తయారవ్వాలని అడిగారండి. అప్పుడే మరీ నాకు దవడ మీద కొట్టినట్టు అనిపించింది ఆ మాట అయితే. నాకు పౌరుషం వచ్చింది నాకు. చాలా చక్కగా అన్నారు, నేను చెప్పింది ఆలకించడం కాదు, మీరంతగా తయారవ్వాలి, అంత వాళ్ళు అవ్వాలి అని చెప్పిన మాట. అది ఉండాలి. అలా నాకే వస్తుంది దేవుని మాట అని చెప్పి తీసుకోవాలనుకున్న మాట వస్తేనే ఎవరమైనా సంతోషించగలం, దేవుడు సంతోషం. ఎంతమంది ఏడుస్తున్నారండి, ఆకలితో ఏడుస్తున్నారు, కష్టాలతో ఏడుస్తున్నారు, మనశ్శాంతి లేకుండా ఏడుస్తున్నారు, కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి ఏడుస్తున్నారు, రోగాలతో ఏడుస్తున్నారు, ఆర్థిక ఇబ్బందులతో, చదువులు లేక, చదువులు వచ్చిన ఉద్యోగాలు లేక, వ్యాపారాలు లేక, పండిన పంటలకేమో లేక, వాళ్ళకు ఒక దేవుని మాట అందితే చాలండి, బతికేస్తారండి, బ్రతికేస్తారు, బ్రతికేస్తారండి. చిలకలూరుపేటలో ఒక కోమట ఆయన కోట్ల మీద వ్యాపారం చేసి ఆయన ఎంతో కారుల్లో తిరిగి ఎంతోమంది మోసాలు చేయడం వల్ల నష్టపోయారు. ఇక జీవితంలో ఇంకెదురు దెబ్బలు తినలేక 2 ఏళ్ల కిందట ఆయన నాలుక మీద సైనైడ్ పెట్టుకొని చచ్చిపోదాం, పిల్లలకి ఇచ్చేసి, నీ ఇద్దరు పిల్లలకి నా ఆవిడ గారికి అని చెప్పి అనుకొని ఉండగా యూట్యూబ్ తిరగేస్తే సాలేమన్న గారు వర్తమానం వస్తుందంట గమ్ముని. వెంటనే ఆయన క్లాస్మేట్స్ అంట, ఆయన గురించి తెలియదు, ఇటేపు వీళ్ళున్నారు, అటేపు వాళ్ళున్నారు. వాళ్ళ అన్నయ్య సుబ్బారావు గారికి ఫోన్ చేయడం, వెంటనే పరిగెట్టుకొని రావడం, ఆఖరికి ఇప్పుడు ఏటనాథ 2 ఏళ్ళు అయింది. చక్కగా దేవుళ్ళో సాగుతూ బాప్తిజాలు ఒక కుటుంబం నలుగురు పుచ్చుకున్నారు. ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఎంతమంది ధైర్యం చెప్పేవాళ్ళు లేక, భుజం తట్టేవాళ్ళు లేక, కష్టాల్లో నేనున్నాననేవాళ్ళు లేక నలిగిపోతున్నారండి. కులం పిచ్చి, మతం పిచ్చి, ధనం పిచ్చి, అహంభావం, అసూయ, ఈర్షలతోనే చేస్తున్నాం. అటు చర్చిల్లోనే అలాగే ఉన్నాం, విశ్వాసులుగా అలాగే ఉన్నాం. ఎలాగంటే కోపాలు, మళ్ళా పౌరుషాలు. ఆ పౌరుషం దేవుని పని చేయడంలో చూపిస్తే ఎంత బాగున్నో. మతిపోతుంటుంది నాకు, మతిపోతుంటుంది పౌరుషం చూపిస్తే. ఏం చేస్తారు, 24 ఏళ్ళు మరుగుజ్జోల్లాగా ఉండిపోయాం అనుకోండి. పుట్టుగుడ్డువాడిది గురించి చెప్తుంటే ఈ అశోక్ పాస్ గారు వాళ్ళ దవడ మీద కొట్టినట్టు అనిపించింది నాకు.